దర్శనం మంచిగా అయింది. భక్తులు
నా పర్ మంత్ ఇప్పుడు ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు.
బగారా తున్కల కూర. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా బయటికి పోతున్నా తయారైనా. ఎక్కడికంటే ఏడుపాయల జాతరకి, ఏడపాయ దుర్గమ్మని చూసి వద్దామని అనుకుంటున్నా. అంటే వెస్టేజ్ వాళ్ళు తోలుకోపోతురు, పోతున్నా అనమాట. అందరం పోతున్నాం. ఈ నడుమ వెస్టేజ్లో జాయిన్ అయిన మీకు కూడా చెప్తున్నా కదా, అందుకే పోతున్నాం. నేను కూడా ఎప్పుడూ చూడలేను దుర్గామాత గుడిని, చూద్దామని అనుకుంటున్నా. మా అక్క వాళ్ళు నేను వాళ్ళు వెళ్ళిపోయారట. నేను ఇప్పుడు పోతున్నా. మా ఆయనతో పోయి గండి మైసమ్మ కాడ దింపుతాడంటే ఆడికేంచి మెదక్ బస్సు ఉంటుందంట, ఎక్కిపోవాలి. తయారైపోయినాం. అసలు వీడియోలు తీయలేకపోతున్నా, ఎప్పుడు ఇదే పదం. చాలామంది అడుగుతారు కామెంట్లల్లో వీడియోలు పెట్టాక అని. ఇప్పటి నుంచి పెట్టనీకి చూస్తా, పెట్టాలని నాకు కూడా ఉంది కానీ వీలు అయితే లేదు. ఇంట్లో పనుల వల్ల చేతనైతే లేదనమాట. పెట్టాలని ఉంది కాబట్టి పెట్టలేకపోతున్నా అంతే. ఇవి ఆయన కామెంట్ చేస్తుండ అనమాట, పెట్టు పెట్టని తలుగుతాడు కానీ నేను పెట్టలేకపోతున్నా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టురి, లైక్ కొట్టి వీడియో చూసుడు షురువు చేయండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఛానల్ కూడా మస్తు డౌన్ అయిపోయింది. ఇక ఎట్లా చేసి మళ్ళీ వ్యూస్ రప్పించుకోవాలని చూస్తున్నా. ఇంకా చూద్దాం ఎక్కడ వరకు అవుతుంది ఏందనేది. ఇప్పుడే ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం, ఏడపాయ జాతర. జాతర దిగినాం. మా madam madam Manjula madam ఇద్దరం కలిసినాం.
hi
నర్సాపూర్లో వచ్చుతున్నాం కలిసి. తెలియదు, అడిగి వస్తున్నాం. మా వాళ్ళందరూ పోయిరట. వంటలు పెడుతురా?
పెడుతురు.
షురు చేయొచ్చు మా వాళ్ళు. ఇక దుకాన్లు మళ్ళీ చూపిస్తా పోయేటప్పుడు. ఇగో ఇది జాతర ఫంక్షన్ హాల్. ఏం ఫంక్షన్ హాల్ మేడం? గుండ్లు
Narasingarao function hall.
Narasingarao function హాలా? ఇంత ముసలామె ఎవరామె పాపం.
షాప్లు ఇంకా తీయలే
మొలదారాలు, చెరుకు బండి. ఇగో వీళ్ళు ఎవరో బండి కట్టుకొని వచ్చిర్రు.
దర్శనం చేయడానికి.
కమాన్ ఎదురొస్తుంది మనకు.
అలాదేనా?
ఏ కాదు,
మనల్ని కూడా చేస్తారు.
ఎక్కడుంది
పోదాం, పోతుంటే పోతుంటే అడుగుతుంటే పోదాం. మీదికే అన్నారు కదా.
కోడి మేక పోతుంది.
బాగుంటుంది. ఇగో టెంట్లు కిరాయికి ఇస్తారేమో కదా. ఈ ట్రాక్టర్ కట్టుకొని వచ్చిర్రు ఎవరో ఏ ఊరోలో. ఇగో ఇట్లా ఎంత ఉంటుందో వీటి కిరాయి మరి?
ఏ మా అంటే ఆరు వందలు ఐదు వందలు.
ఒక్క రోజుకి నయమే కదా.
Twenty four hours.
ఇరవై రూపాయలు తీసుకుండు ఆటో ఎక్కి దిగితే జాతరలకి జనాలు పోతురు దర్శనం చేసుకోనీకి.
మండలాన్ని పెడితే మంచిగా, మండలాన్ని పెడితే మంచిగా.
బాగుంది మేక.
ఏ అను
మళ్ళా గుండం కాడికి అక్క. ఇక మా అక్క అక్క
హాయ్ దోస్తులు,
ఎవరు చెప్తుంది? ఇక ఇప్పుడే వచ్చినాం.
హాయ్ దోస్తులు అని చెప్పు నువ్వు కూడా.
బోనాలు చూస్తారు కదా, పోతురు మా వాళ్ళే బోనాలు చేస్తారు. గుండం కాడికి పోతున్నాం. రూమ్ కాడికి పోయి గుండం కాడ ఫంక్షన్ హాల్ తీసుకురు కదా.
మేము వెస్టేజీలో ఎంజాయ్ చేయడానికి వచ్చినాం. మీరు వస్తే మీరు కూడా ఇట్లాగే ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా రావాలి.
కష్టమేం కాదు. మెదక్ బస్ ఎక్కితే నర్సాపూర్ నుంచి ఈ ఇక్కడ చౌరస్తాకు దింపుతారు అన్నట్టు. ఆడికేంచి ఆటో ఇరవై రూపాయలే. ఇంకా మా వాళ్ళు బోనం చేస్తారంట. మేకని కోసారా అక్క?
మేము
మేక లేదంట. అత్తక్క
Madam good morning. Hi.
గుండం కాడక స్నానం చేసారా?
జ్యోతక్కేది
కాలు చేతులు అన్నా కడుక్కొని రావాలన్నమాట ఇక్కడికి వస్తే బాగానే ఉంటుంది.
నెత్తి మీద నీళ్ళు చల్లుకోవాలి.
ఏ గుండం, అమ్మవారి గుండం. సీసీ రోడ్ పోసినట్టురు, అందుకే సంచులేసి నీళ్ళు పడుతురు. చుట్టుముట్టిగా ఇట్లుంది. గుండం కాడ కాలు చేతులు కడుక్కొని ఇక్కడికి వచ్చినాం. గుడి గుడి ఇదంతా చాలా మంది చూసి ఉండొచ్చు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అపాయం అంట, పన్నెండు ఫీట్ల లోతు వెళ్ళరాదంట ఇది. నేను ముందు వచ్చినప్పుడు ఆ కట్ట లేదు. ఈడ యాటలు కోసటూరు, యాటలు తిప్పుతురు మరి. కరెక్ట్ నాకు కూడా తెలియదు గుండం. ఇగో ఇది గుడి ఇగో ఇదే.
మంచిగా అంటది. పక్క జరిగే లత.
స్నానం అయ్యింది.
మంచిదే పెట్టినా.
ఇక్కడ కూర్చున్నాము. ఈ నది ఏడు పాయలాగా పోతుందని నాకు తెలుసు, అందుకే ఏడపాయ అంటారని నాకు తెలుసు. మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పుండ్రి ఈ చరిత్ర గురించి. వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉంది ఈ అమ్మవారికి. ఇక బోనాలు పోతున్నాయి. ఇదిగో
Anything that people can think of.
అందరూ కూర్చున్నారు. హాయ్ చెప్పు అనిత.
నన్నది ఫస్ట్ నువ్వు.
హాయ్ చెప్పు మేడం. పేరు మేడం? శ్వేతనా?
ఎక్కడి నుండి వచ్చిన్నారు?
హాయ్ మేడం. ఎక్కడ మేడం? గట్టిగా నార్పల్లియా? ఓకే, మా దోస్తులు చూస్తారు. పప్పుచారు కదా,
అది ఇంకా కాలేదు మొత్తం. తీసుకో, వీడియో తీస్తురా, తీసుకోవచ్చు.
వంకాయ, బగారా, ఇదే చికెన్ తుణుకల కూర.
పోయి వంటలైనా
మా వంటలు ఇట్లున్నాయని.
ఉండాలైనా రమణ సార్
సార్ హాయ్ అని చెప్పండి సార్.
వెస్టేజ్ బిజినెస్ కొంచెం చేసి
పేరు చెప్పండి sir. Mahesha.
Arundhati madam three lakhs
morning.
Good.
తీసుకుంటుంది వెస్టేజ్ పరంగా.
పర్
వెస్టేజ్ ఇన్కమ్ చెప్పండి సార్.
నా పర్ మంత్ ఇప్పుడు ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు రూపాయలు. దాంతోపాటు వెస్టీజ్లో ఒక బిజినెసే కాకుండా ఇలా ఎంజాయ్మెంట్ కూడా చేసుకుంటాను. ఒక మంచి ఆపర్చునిటీ కాబట్టి
వెస్టేజ్ వాళ్ళందరూ ప్రోగ్రామ్ తీస్తున్నారు. ఏం కాదే.
Madam కళ్ళు వచ్చింది, కళ్ళు వచ్చింది, నేను అడుగు.
మేము చెంబు తెస్తాను.
మీరు తీసేయవచ్చు.
అయిపోయి వంకాయ ఉడికిందా?
అయిపోయింది మేడం, ఇక ఉడికేసింది మేడం, మొత్తం ముక్కలు అవుతుంది.
పై గంటతో ఇట్లా పైకి ఉడికేసిందా? సరే సరే.
మేడం
మీ పేరు?
సైదుల్ సారా? సైదుల్ సార్, నా పేరు సుదర్శన్.
అవునా? వంటలు బాగా చేస్తారు, వండుతురు.
చేయాలి కదా మేడం, మనకే కదా.
హాయ్ చెప్పు మేడం. సుజాత హాయ్. బోనం తీస్తుండ్రు.
అక్క ఇవి పట్టుకురావాలనా?
దీపమే తిప్పాలి.
దీపం క్రాస్ అయింది, దీపం క్రాస్ అయింది. ఇంకొకటి సార్, ఇంకొకటి.
చాలు.
Okay sir.
Mummy దగ్గర జరిగి అక్క, నువ్వు అక్క ఇట్రా అక్క, అరక్క దిక్కురా.
పోతున్నాం గుడి కాడికి బోనం ఎత్తుకొని. మళ్ళీ గుడి కాడికి వచ్చినాం. బొట్టు పెట్టిర్రు నాకు. రెండోసారి బోనం వెంబడి వచ్చినాం కదా, దర్శనం చేసుకుందామని చూస్తున్నా అమ్మవారిని. ఇంకో శివుని విగ్రహం ఆవు ఉంది. డెకరేషన్ లాగా చేస్తారో ఏమో, పెద్దగా ఉండే శివుడు. ఇంకో జనాలు చూడండి, ఎంతమంది జనాలు. శివుని విగ్రహం బాగుంది. ఇక్కడ అమ్మవారి గుడి కోనేరు, గజస్తంభం అమ్మవారి. అయ్యయ్యో కొబ్బరికాయ తెచ్చిన ఇంటికాడికెంచే. గజస్తంభం జై. చేసుకొని ఇక్కడ వస్తున్నాం. ఎండ ఎండ కొడుతుంది. బోనాలు ఎక్కిస్తారు ఈడ. ఏడా?
మన బోనం కన్నా.
ఆమె వీడియో తీసుకు.
బయటకు వెళ్ళినాక బయటకు వెళ్ళిన దర్శనం మంచిగా అయింది. భక్తులు ఎవరు లేరు కదా సరిగ్గా అక్క?
లేరు లేరు.
ఇగో ఇక్కడ చెప్పు. హాయ్ జ్యోతక్క.
ఎవరు భక్తులు లేరు. బాయ్.
తీసుకున్నాం మూడు ప్యాకెట్లు, మక్కకు రెండు, నాకు ఒకటి, మొత్తం మూడు. పది రూపాయలకు ఒక పులిహోర ప్యాకెట్ అంట. తీసుకుంటున్నాం. ఏం తీసుకున్నా అక్క? సుబి సుబి ఎంత?
అవో అవో నా మన్మన్ కోసం తీసుకున్నా. వన్ ఫిఫ్టీ అంటే బేరం ఆడితే హండ్రెడ్కి ఇచ్చిర్రు. బాగుందా? బాగుంటే లైక్ కొట్టండి.
ఇగో నాకు అన్నం వచ్చింది, ఇంకా కూర రాలే. మక్క అన్నం వచ్చింది, ఇగో ఇంకొక అన్నం రాలేదు.
ఇంకా మాకు రాలేదు.
ఏమంటారు, నాకు ఇట్లా అదే అట్లనే నాకు దులుపడం అలవాటు లేదు. కడగటం చల్లగా వాటర్లో కడగండి, ఎక్కువసేపు వాటర్ కడగచ్చు రావాలి.
మా మేడం పెడుతుంది. ఒక లక్ష రావాలి డిసెంబర్ వరకు.
అంటే మా అమ్మ అందరితో పనే చేయించిన, నేను చేయలే. తెల్లారి
మంగ మేడం
మా మంగ మేడం దీవిస్తుంది.
తెల్లారి అదంతా పిండం ఉంటదిగా, బాగా మళ్ళీ ఒకసారి తింటే సరిపోతుంది.
నా వంతు నా కొంచెం
తుణుకలు బాగా చూపించాలి.
మా స్టాఫ్ డైరెక్టర్ యమునా మేడం, యమునా మేడం నాకు చికెన్ వంచుతుంది.
ఇది పనికి రావాలి, ఐడి కావాలి.
దీంతో ఐడి రావాలి తెలుసా? ఈ వీడియో తోటి చాలు. ఐడి ఇవ్వాలి మేడం, ఐడి కాదు.
ఓకే, జాబ్ చేస్తాం కదా, అట్లా ఇట్లా ఎంజాయ్ కూడా ఉంటుంది అనమాట. చాలు చాలు మేడం.
అందరూ కూర్చోండి, ఇంతమంది ఎందుకు?
చిన్న మీరు ఏం దీవించారా మేడం? అందరు దీవించుకుంటారు.
పది సంవత్సరాలకు లక్ష రూపాయలు తీసుకోవాలి అందరు.
గట్ల
కానీ అందరికీ తెలిసిపోయింది కాబట్టి వెస్టీజ్ అంటే తెలుసా? ఇక్కడే కాదు, కొత్త వాళ్ళకి మీరు కొత్తగా ప్లాన్ చెప్పడానికి వెళ్తారు కదా హోమ్ మీటింగ్కి, అక్కడ కూడా ఫస్ట్ క్వశ్చన్ ఇదే వేయండి, వెస్టీజ్ అంటే తెలుసా అంటే దాదాపు అందులో తెలిసిన వాళ్ళు ఉంటారా ఉండరా?
ఉంటారు మేడం.
ఒకప్పుడు అంటే ఏంది, ఇట్లా ఎందుకు వస్తుంది, ఈ రకంగా వచ్చాయి మా క్వశ్చన్లు. కానీ ఇప్పుడు దాదాపు అక్కడ ఒక తెలిసిన వాళ్ళే ఉంటారు. తెలుసు అనగానే వాళ్ళు అక్కడనే ఇష్టపెట్టకూడదు. ఏం తెలుసు, ఎట్లా తెలుసు, మా చుట్టాలు చేస్తురు వాళ్ళకి వస్తున్నాయి అంటారు. మీకు మీకు తెలుసా డబ్బులు వస్తు- వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా అని అడగండి. వస్తున్నాయో లేదో ఆన్సర్ చెప్తాడు. మరి మీరు ఎందుకు జాయిన్ కాలేదు అడగొచ్చా లేదా?
అడగొచ్చు.
అడగండి. ఏం చెప్తాడు దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వండి. అది వేస్ట్ అనో, ఇటువంటి అట్లానో, ఇదనో, అదంతా బాగలేదనో. ఎందుకంటే మీరు ఆయన ఇష్టపెట్టి హోమ్ మీటింగ్ చేసి వస్తే మీరు లేచి వెళ్ళి వచ్చినాక ఆయననో ఆమెనో ఒక్కడు చాలు మొత్తం నాశనం చేస్తాను. అప్పుడు మనకేమనిపిస్తుంది తెలుసా? తొలకపోయిన వాళ్ళకి సుజాత మేడము మంచిగా చెప్పారు.